ఇప్పుడు అడగండి మేడం మళ్ళీ.
చక్కని తెలుగులో అంటే నేనేం చెప్తానండి.
రాము గారు, దీనిలో అయితే లేదు.
ఆ.
వాళ్ళు ఇంకో కాపీ తెస్తామంటున్నారు మళ్ళీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎన్నాళ్ళు
సరే,
అమ్మా ఇప్పుడు ఇందులో అయితే
ఇందాక ఒకసారి చెప్పారు,
మీ మీకు కావాల్సిన రీతిలో మీరు అడగండి అమ్మా.
ఆత్మనైతే లేదు. మరి ఉన్నా లేదు చెప్పండి తల్లి, వెళ్ళిపోతారేంటమ్మా?
అడగడం తప్పేం కాదు.
సార్ దీనిలో ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు సార్.
సార్ దాంట్లో ఏంటి సార్ వాట్సాప్ లో మీరేదో మెసేజ్ పెట్టి చూపిస్తారేంటి సార్?
కలెక్టర్ గారు కలెక్టర్ గారు పర్మిషన్ దాంట్లో క్లియర్ గా ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
Please stop in screen immediately అని పైన కూడా క్లియర్ గా జయసూర్య
ఉమ్.
వాట్సాప్
గారు ఇచ్చింది.
ఏమండి మీరు ఆర్డర్ కాపీ అనేది తీసుకొచ్చారు,
మీరు ఆర్డర్ కాపీ అని పేపర్
అవును సార్,
ఇందులో ఎక్కడున్నా
మాన్యువల్ తీసుకొచ్చారు.
దానిలో కాదు మాకు ఇచ్చారండి.
చూపించండి.
మాన్యువల్ చూడండి,
మీరేదో వాట్సాప్ లో మెసేజ్ చూపించారేంటి సార్?
వాట్సాప్ కాదు సార్, మా పై అధికారి ఇచ్చిన
మీరు ఆర్డర్ కాపీ
ఇగో అండి, ఇగో ప్లీజ్, ఇగో
దాని ప్రకారం మేము చెప్పాము.
ఫోన్లో
అన్నా సరే
అది ఏమంటే
చూపిస్తారండి, మాన్యువల్ చూపించండి.
ఇగో మీ మీ కోర్టు ప్రొసీడింగ్స్ అన్ని
ఆపమన్నారు, మా పై అధికారి దాన్ని బట్టి
సార్ ఇది ఆర్డర్
ఎలా ఉంటాయో మీకు తెలుసు.
చూస్తాం. ఆగండి ఆగండి ఆగండి
కాపీ అంటున్నారు కదా, ఇది ఆర్డర్
ఆ,
ఆగండి
మాకు ఇచ్చారు కదండి, మళ్ళీ
దీ- దీన్ని మనం ఎందుకు
మీకు ఆగండి
ఆగమంటారు.
ఒక్కళ్ళు ఆగితే నేను మీతో మాట్లాడతాను.
ఇంకా నేను మాట్లాడను.
ఆర్డర్ కాపీ అని మీరు ఇచ్చారు, ఇందులో ఆపమని ఎక్కడుంది చూపించండి సార్.
వస్తుందా?
మరి వస్తున్నప్పుడు సినిమా ఎందుకు ఆపారు? ఈ లోపు వచ్చేవారు కాగాలి కదా మీరు.
ఏమండి దీనిలో మా పై అధికారి ఆపమని చెప్పారు కదా,
మీ పై నాకెందుకండి?
వచ్చినాక ఆపాలి.
ఆపమని చెప్పారు, ఆపామండి.
సినిమా వచ్చిన తర్వాత చూపించాలి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి మీరు.
ఏమంటే మేము ఏమన్నా చూసుకోండి.
సార్, మీ మాట మీద ఆగాలనా లేకుంటే ప్రూఫ్ మీద ఆగాలా సార్ మేము?
మీరు అన్ని పర్ఫెక్ట్ గా ఉండి అప్పుడు రావాలి.
ఏమండి
మీ మాట మీద ఆగాలనా, ప్రూఫ్ మీద ఆగాలనా మేము?
డిస్టర్బెన్స్ ఎందుకు చేస్తారు?
ప్రూఫ్ అయితే ఆగండి. అయితే ప్రూఫ్
మరి సినిమా ఏంటి?
మరి సార్
దీన్ని ఏదండి ఏదన్నారు ఏదన్నారు సినిమా ఏదన్నారు
సినిమా ఏంటి? మరి ఎలా చెప్తారు సినిమా ఏంటని? సినిమా అయినా ఎలా చెప్తారండి మరి?
మీరు అన్ని
ఏదన్నారు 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 కలెక్టర్ గారు ఏదన్నారు?
ఎందుకు ఎవరు వేస్తున్నారు? ఎవరు వేస్తున్నారు? ఏం ఏం చెప్పండి?
వస్తుంది ఆండి, వస్తుందా అండి?
ఆయన ఇచ్చిన ఆర్డర్ ఏది? ఏదని?
సార్ ఇది ఇచ్చింది అది ఇది ఇచ్చారు కదా సార్, ఇది కూడా
సరే ఆర్డర్ లేకుండా మీరే పని చేస్తారు, మీకెవరు ఉద్యోగాలు ఇచ్చింది?
ఏమండి, ఇగో అన్నెసరిగా
ఏమండి
కాసేపు పేపర్లు అంటారు, కాసేపు ఫోన్
మాట్లాడకండి. ఇగో
ఆర్డర్లు
అంటారు,
ఇగో చూడండి, ఇగో
చూపించకుండా
ఏంటండి అది? ఒక సిస్టమ్ లేకుండా మీరు అన్ని
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్నెసరిగా ఉద్యోగాలు ఇచ్చి ఆ మాటలు
సార్
తీసుకొచ్చి సార్,
మాట్లాడదు మాట్లాడద్దు, అవి మాట్లాడద్దు.
నలభై ఐదు నిమిషాలు నుండి అడుగుతున్నావు, నలభై ఐదు నిమిషాల నుండి అడుగుతున్నాడు
మీరు ఎవరంటానికి మీరెవరు?
మీకు
మా ఉద్యోగాలు ప్రశ్నించడానికి మీరెవరు?
నలభై ఐదు నిమిషాల నుండి అడుగుతున్నాడు.
ఉద్యోగ నీకెందుకండి?
మా ఉద్యోగాలు ప్రశ్నించడానికి మీరెవరు?
ఉద్యోగాల సంగతి నీకెందుకు అసలు?
ఉద్యోగాలు గవర్నమెంట్ ఎంప్లాయ్, నేను కూడా మా ఉద్యోగాల గురించి మీరు ప్రశ్-
ఉద్యోగాల సంగతి ఎవరు ఇచ్చారని మీరు?
ఆ, చెప్పొద్దులే రాము గారు, దీనిలో అయితే లేదు.
చక్కని తెలుగులో అంటే నేనేం చెప్తానండి. ఆ.
వాళ్ళు ఇంకో కాపీ తెస్తామంటున్నారు మళ్ళీ.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే, మీ మీకు కావాల్సిన రీతిలో మీరు అడగండి అమ్మా.
అమ్మా ఇప్పుడు ఇందులో అయితే ఆత్మనైతే లేదు. మరి ఉన్నా లేదు చెప్పండి తల్లి, వెళ్ళిపోతారేంటమ్మా?
అడగడం తప్పేం కాదు.
సార్ దీనిలో ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు సార్.
సార్ దాంట్లో ఏంటి సార్ వాట్సాప్ లో మీరేదో మెసేజ్ పెట్టి చూపిస్తారేంటి సార్?
కలెక్టర్ గారు కలెక్టర్ గారు పర్మిషన్ దాంట్లో క్లియర్ గా ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
Please stop in screen immediately అని పైన కూడా క్లియర్ గా
ఉమ్.
వాట్సాప్
జయసూర్య గారు ఇచ్చింది.
ఏమండి మీరు ఆర్డర్ కాపీ అనేది
మీరు ఆర్డర్ కాపీ అని
అవును సార్, దానిలో కాదు మాకు ఇచ్చారండి.
తీసుకొచ్చారు, ఇందులో ఎక్కడున్నా చూపించండి. మీరేదో వాట్సాప్ లో మెసేజ్ చూపించారేంటి సార్?
వాట్సాప్ కాదు సార్, మా పై అధికారి ఇచ్చిన దాని
మీరు ఆర్డర్ కాపీ
ఇగో అండి, ఇగో ప్లీజ్, ఇగో
ప్రకారం మేము చెప్పాము.
ఫోన్లో
అన్నా సరే
అది ఏమంటే
చూపిస్తారండి, మాన్యువల్ చూపించండి.
ఇగో మీ మీ కోర్టు
ఆపమన్నారు, మా పై
సార్
ప్రొసీడింగ్స్
అధికారి దాన్ని బట్టి
ఇది
అన్ని ఎలా ఉంటాయో మీకు
చూస్తాం.
ఆర్డర్ కాపీ
ఆగండి
తెలుసు.
అంటున్నారు కదా, ఇది ఆర్డర్
ఆగండి ఆగండి ఆగండి
ఆ, దీ- దీన్ని మనం ఎందుకు
మాకు ఇచ్చారు కదండి, మళ్ళీ ఆగమంటారు.
మీకు ఆగండి
ఒక్కళ్ళు ఆగితే నేను మీతో మాట్లాడతాను.
ఇంకా నేను మాట్లాడను.
ఆర్డర్ కాపీ అని మీరు ఇచ్చారు, ఇందులో ఆపమని ఎక్కడుంది చూపించండి సార్.
వస్తుందా?
మరి వస్తున్నప్పుడు సినిమా ఎందుకు ఆపారు? ఈ లోపు వచ్చేవారు కాగాలి కదా మీరు.
ఏమండి దీనిలో మా పై అధికారి ఆపమని చెప్పారు కదా,
మీ పై నాకెందుకండి?
వచ్చినాక ఆపాలి.
ఆపమని చెప్పారు, ఆపామండి.
సినిమా వచ్చిన తర్వాత చూపించాలి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి మీరు.
ఏమంటే మేము ఏమన్నా చూసుకోండి.
సార్, మీ మాట మీద ఆగాలనా లేకుంటే ప్రూఫ్ మీద ఆగాలా సార్ మేము?
మీరు అన్ని పర్ఫెక్ట్ గా ఉండి అప్పుడు రావాలి.
ఏమండి
మీ మాట మీద ఆగాలనా, ప్రూఫ్ మీద ఆగాలనా మేము?
డిస్టర్బెన్స్ ఎందుకు చేస్తారు?
ప్రూఫ్ అయితే ఆగండి. అయితే ప్రూఫ్
మరి సినిమా ఏంటి?
మరి సార్
దీన్ని ఏదండి ఏదన్నారు ఏదన్నారు సినిమా ఏదన్నారు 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 కలెక్టర్ గారు ఏదన్నారు?
సినిమా ఏంటి? మరి ఎలా చెప్తారు సినిమా ఏంటని? సినిమా అయినా ఎలా చెప్తారండి మరి? ఎందుకు ఎవరు వేస్తున్నారు? ఎవరు వేస్తున్నారు? ఏం ఏం చెప్పండి?
వస్తుంది అండి, వస్తుందా అండి?
ఆయన ఇచ్చిన ఆర్డర్ ఏది? ఏదని?
సార్ ఇది ఇచ్చింది అది ఇది ఇచ్చారు కదా సార్, ఇది కూడా
సరే ఆర్డర్ లేకుండా మీరే పని చేస్తారు, మీకెవరు ఉద్యోగాలు ఇచ్చింది?
ఏమండి, ఇగో
ఏమండి
పేపర్లు అంటారు,
అన్నెసరిగా మాట్లాడకండి.
ఇగో ఇగో చూడండి, ఇగో మీరు ఒకటే
ఆర్డర్లు చూపించకుండా
ఒక సిస్టమ్ లేకుండా మీరు అన్ని తీసుకొచ్చి
గుర్తుపెట్టుకోండి, అన్నెసరీ ఉద్యోగాలు ఇచ్చా ఆ మాటలు మాట్లాడదు, మాట్లాడద్దు, అవి మాట్లాడద్దు.
సార్ నలభై ఐదు నిమిషాలు నుండి అడుగుతున్నాం.
మీరెవరు అంటానికి?
నలభై ఐదు నిమిషాల నుండి అడుగుతున్నాం సార్.
మీరెవరు? మా ఉద్యోగాలు ప్రశ్నించడానికి మీరెవరు?
నలభై ఐదు నిమిషాల నుండి అడుగుతున్నాం.
ఉద్యోగాల సంగతి నీకెందుకండి?
మా ఉద్యోగాలు ప్రశ్నించడానికి మీరెవరు?
ఉద్యోగాల సంగతి ఉద్యోగాల సంగతి నీకెందుకు అసలు?
ఉద్యోగాలు గవర్నమెంట్ ఎంప్లాయ్, నేను కూడా మా ఉద్యోగాల గురించి మీరు.
ఉద్యోగాల సంగతి ఎవరు ఇచ్చారని మిమ్మల్ని?